Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, పనికి వెళ్ళి వచ్చినా కూడా కష్టం తప్పలే. చిన్నోడైతే కానీ బూస్ట్, హార్లిక్స్, కాఫీ మొత్తం కింద పోసి పెట్టినాడు. అందుకే పని చేసుకోవడానికి చాలా కష్టమవుతుంది. ఈరోజు మటుకు ఎండ పళ్ళు పెట్టింది ఫ్రెండ్స్. అంటే నా కష్టాలల్ల మీకు చెప్పాలని కాదు, మొత్తానికి కింద వీడియో ముందరకు వచ్చి మా అక్కగారితో, వదిన గారితో, అందరితో కొంచెం చెప్పుకుంటే కదా ఏదో కొంచెం బాధ తగ్గిపోయినట్టు అనిపించింది. ఇంకా వాని ముఖం చూసినా ఫ్రెండ్స్, ఎంత కష్టం చేసినా కూడా పిల్లలు కదా, వచ్చిన ముద్దు ముద్దు మాటలకి మీ పిల్లోని కాదులే, పెద్దోడైనా అంటావు కదా నువ్వు. మొత్తానికైతే ఇంకొక విషయం షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో తీసి నేనైతే కదా. ఇంకా ఆ విషయం మర్చిపోయి ఏదో మాట్లాడేది ఎవరు బయటకు ఏదో మాట్లాడాలని చెప్పి మా చిన్నోడు ఫ్రెండ్స్, నాకు ఏదన్నా మాట్లాడాలంటే వాడు నా చెవులో ఏదో ఒకటి వాగుతుంటాడు. వాడు మాట్లాడే మాటలకి నేను మర్చిపోతాను అన్ని. దీని గురించి మాట్లాడలే నేను. మొత్తానికి అయితే ఫ్రెండ్స్, టౌన్లో ఆనందంగా హ్యాపీగా అంటారు కదా, నాకు లేదు ఫ్రెండ్స్. పల్లెటూరు కదా, ఇదే ఇలాంటి తుండగుడ్డలు తీసుకొని బండలు తెచ్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే కన్నా కట్టె తెచ్చుకోవాలంటే నూట యాభై రూపాయలు ఒకరోజు కూలంతా ఆ కట్టెకే సరిపోతాయి. ఆ వంగి తుడుచంటే ఇది ఇట్లా నల్లగా రావన్నమాట. అందుకే ఆయన కష్టం ఎట్టా పడుతుంది అని చెప్పేసి తుంటగుడ్డ పెట్టుకొని తుడుచుకుంటాము మేము ఇట్లా అయితే కదా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, నడువులు వచ్చినా ఏం వచ్చినా కూడా ఇట్లా వంగి తుడుచుకోవాల్సిందే. కొంతమంది ఏమంటారంటే నువ్వు సన్నగా ఉండవాలి మా ఈయన పుల్ల లెక్క, నువ్వు ఎంత పని ఏం చేస్తావు అని అంటారు. కానీ ఈయన పుల్లకు కూడా మనసు ఉంటుంది, కండలు ఉన్నాయి, ఎంకలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయని వాళ్ళకి తెలియదు అనమాట. మామిడికాయ కాసింది అమ్మ, సన్నోని మాటలు అబ్బాయి మామిడికాయ కాసిందని.
<laughs> కరెక్టే.
అబ్బా
మొత్తానికి ఏం భయం అయితే మళ్ళీ గోజు ఎక్కబట్టినా బాబా మంచి.
గోజేయకుండా ఏడ బా అంతా కిందికి ఇడుచుకొని బండలు తెచ్చండి, సింగులు అల్లగా మాసిపోతాయి, ఉతికి ఉతికి రెక్కలు వచ్చినాయి. అది అంతా మా జేజీ స్టైలు. మా జేజీ కూడా ఇట్లనే ఏ పని చేయాలన్నా కూడా బట్టలు మార్చాలని చెప్పేసి మన పేడ జరుగుతుంటే గుర్తొచ్చింది అనమాట.
అబ్బో. అవులే.
అందుకు కట్టుకున్నాను. అంటే బాగాలేదా?
బాగానే బాగాలేదు సమస్య అది కాదు. ఇంతకుముందు గోజు ఎక్కకుండా ఉంటే గోజు ఎక్కిన ఆ సబ్బు వేయచ్చా, గోజు ఎక్కకపోయినా ఆ సబ్బు వేయచ్చా, కానీ సబ్బుల కాడ ఏం తగ్గవు. కానీ అది ఏమన్నీకి లేదు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు గతంలో నేను మా ముసలోళ్ళని చూసినట్టు ఉంది అన్నమాట ఇప్పుడు.
నేను సబ్బులు అని చెప్పాలా నీకు? ముసలి చూసినట్టు బతికేస్తుంది. ఒక అన్న ఈ మధ్య కామెంట్లలో ఏం పెడతా అంటే, అచ్చ మీ జేజీ లెక్క అక్క, నువ్వు ఇట్లా తీయక్క ఇది అక్క అదే కానీ చాలా పొగుడుతున్నారు తెలుసా.
ఆహా. ఆయన అన్ననో వదిననో అర్థం కాదు.
అన్నను ఎవరో
నేను కూడా ఇన్ని కామెంట్ చూసినాను, కరెక్టే, పర్వాలే బాగానే కామెంట్ బాగా పెడతారు అక్క. ఇది మన పల్లెటూరు నాటు స్టైల్ అక్క, మట్ట ఇది స్టైల్ స్టైల్ రా, ఇది నాటు స్టైల్ రా అని.
స్టైల్ స్టైల్ రా, నాటు స్టైల్.
మొత్తానికి అయితే ఈ మధ్య కొంచెం చీరలు ఉతికే పని కొంచెం తగ్గింది అనుకుంటాను నాకైతే కదా, లేకుంటే ఉతికేదాన్ని నేనే కదా, నీకేం అభ్యంతరం లేదు కదా.
ఏమట
నీవు కుమ్మకల వరకు షార్ట్ వేస్తా అటుండితే మాకు బాగుంది కదా, షార్ట్ వేసుకొని బాగా వేసుకొని
ఏ ఇప్పుడేమి మచ్చగచ్చానే టౌన్లో?
డ్రెస్ వేసుకొని నేను బయటకు పొమ్మను.
ఓయమ్మా ఏమది?
ఓయమ్మా ఓకేనా, డ్రెస్ వేసుకుంది అబ్బా
మే నేను ఒకటి చెప్తా చూడు, మనం లోకానికి బానిసలం కాదు మే, మన పని మనం చేసుకోవాలా. మనకేమంటే అది అలవాటు లేని డ్రెస్ కాబట్టి బేసుకోలేవు, అది చెప్పు బాగుంటుంది. కానీ అదేం కరెక్టే ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకా. ఇప్పుడు ఏమనుకున్నా కానీ ఇరుగు పొరుగు అమ్మగారమ్మ మాది ఎన్ని పూలు పెట్టుకుందంట, ఎన్ని బొట్లు పెట్టుకుందంట నా కళ్ళ ముందన్నే ఇప్పుడు ఈ మధ్యనే అన్నారు.
వేసుకుంటాను
కానీ మా బొట్లు మేము పెట్టుకొని మా నా పిల్ల నాకు సింగారం అంటే వాళ్ళకేం బాధో. ఏ దీని అమ్మ జీవితాన్ని వాడితే ముత్తైదుగా ఉండడం కూడా తప్పేనా?
ఎట్లుండాలంటే పనికొత్త అంటే పనికి పోయినా పోకపోయినా ఫ్రెండ్స్, నేను ఖాళీగా ఇంటి దగ్గర ఉన్నా కూడా నైట్ ఖచ్చితంగా రాత్రి పది కానీ వస్తుంది, నాకు నిద్ర రాదు. ఇంకా ఆ రోజు ఒక చీర ఇచ్చింది, మళ్ళీ పూలు పెట్టింది, రోజు కొప్పులో పూలు ఉండాలి, ఇక్కడ బొట్టు ఉండాలి, ఇక్కడ బొట్టు ఉండాలి అని చెప్పేసి ఇంట్లో కాడ అమ్మగారు అదే ఇంటికాడండి తినేది అరగక మాట్లాడుకుంటుంటారు కదా ఆ అమ్మగారు, వాళ్ళు మాట్లాడుకుని ఆడికి ఇష్టపెట్టారు, అది మోసుకొని వచ్చి నా కాడ చెప్తారు. అటుంటుంది పల్లెటూరు వ్యవహారం అన్నమాట.
దీని అమ్మ జీవితాన్ని నేను కూడా ఇన్నే ఫ్రెండ్స్ మొత్తానికి ఎత్తినాక.